Telangana ఎండిపోతా ఉంది. ఏ విధంగా ఎండిపోతా ఉంది? ఏ రాజకీయ నాయకుడైనా తన పాలనలో ప్రజలు సుభిక్షంగా ఉండాలి, తన పాలనలో ప్రజలు నిమ్మలంగా ఉండాలి, ఏ ఇబ్బందులు రాకూడదు రైతాంగానికి కానీ ప్రజలకు కానీ, తాగునీటి సాగునీటి సమస్యలు ఎలాంటి సమస్యలు రాకూడదని చెప్పేసి అనుకుంటారు. కానీ మన రేవంత్ రెడ్డి గారి అడుగు మహత్యమో లేకపోతే ఆయన ఏ ముహూర్తాన ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి చేపట్టిండో తెలియదు, కానీ చాలా దుర్మార్గమైనటువంటి పాలన రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. నీళ్ల కోసము తెలంగాణ యావత్ తెలంగాణ తల్లడిల్లుతూ ఉంది. తెలంగాణ ఎక్కడ చూసినా ఏడ చూసినా గతంలో ఈ 9.5 సంవత్సరాలు ఎక్కడ చూసినా కానీ పచ్చటి నేలలు, పచ్చటి పంటలు అద్భుతంగా ఉంటుండే. యాసంగిలో కూడా మత్తలు దుంకుతున్నటువంటి చెరువులను, కుంటలను చూసినాం మనం గత 9 సంవత్సరాలలో. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్లకు ముందు చూపు లేకపోవడము, గత ప్రభుత్వం మీద రాజకీయంగా కక్ష తీర్చుకోవడము, ఇట్లాంటి వాటి మీదనే ఫోకస్ చేయడం వల్ల జరిగినటువంటి నష్టం ఏందయ్యా అంటే, మనము ఏదైతే రీఛార్జింగ్ విధానం లేకపోవడం వల్ల చెరువులను, కుంటలను, కాలువలను, రిజర్వాయర్లను నింపుకోకపోవడం వల్ల జరిగినటువంటి తప్పిదంతో వాళ్ళ యావత్ తెలంగాణ ఎండిపోవాల్సి వస్తుంది. తెలంగాణ నీటి కోసం తల్లడిల్లాల్సినటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఎక్కడ చూసినా కానీ ఏ ప్రాంతంలో, ఈ జిల్లా ఆ జిల్లా అని కాదు, ఏ జిల్లా చూసినా కానీ ఎండిపోతున్నటువంటి పొలాలు, ఆ పొలాలు పంట చేతికి వచ్చినటువంటి పొట్ట మీద ఉన్నటువంటి వరిసెలు ఎండిపోయితే అక్కడ గొర్రెలు మేపుకోవడము, బర్రెలు మేపుకోవడము, పశువులను మేపుకోవడము, ఆ రైతాంగం ఎంత ఇబ్బందులు పడతా ఉంది, ఆ రైతులు ఎంత ఇబ్బందులు పడతా ఉన్నారో మనం చూస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది ప్రజలారా. మొన్న మనము ఎక్కడ మన నల్గొండ జిల్లాలో బోర్లరామరెడ్డి దగ్గరికి మనం పోతే అక్కడ కొంతమంది రైతులు ఏ విధంగా బాధపడ్డారో, ఎంతగానము గోసపడ్డారో, ఎంత ఏడ్చిర్రో కూడా మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తా. ఆ రైతాంగము చాలా గోసపడతా ఉంది. అంటే లక్షల లక్షల పెట్టుబడులు పెట్టి ఇప్పుడు పెట్టుబడి చేతికి రాకపోగా మొత్తానికే నష్టం వచ్చి మళ్ళా అప్పుల పాలయ్యి మళ్ళా ఆత్మహత్యలే శరణ్యం అనే విధంగా పరిస్థితులు కనపడతా ఉన్నాయి. సో కాబట్టి ఒక్కసారి ఇక్కడ మీకు చూపిస్తా ఆగరు. ఈ రైతు చూడు ఎంత ఏడుస్తూ ఉన్నాడు. 20 ఎకరాల్లో పెడితే లక్షల లక్షల అప్పు అయింది, అరిగోస పడతా ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు. ఇగో
ఇవాళ మనం నల్గొండ జిల్లా నల్గొండ మండల్ మూషంపల్లి అన్న ఊరికైతే వచ్చినాము. ఇక్కడ రైతుల పరిస్థితి ఎంత అక్కడ మనం చూసుకున్నట్లు ఈ రైతు నెలల నుంచి నీళ్లు లేవు.
ఇక చూడు బర్రెలు ఎలా మేస్తా ఉన్నాయో.
మొడ్లైంది.
ఇగో
మా పరిస్థితి నీళ్ళు లేక ఇట్లా అయిపోయింది. 10 ఎకరాల పొలం వెళ్ళిపోయినట్లు మొత్తం మొడ్లైంది.
ఇగో
4 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టినాం. ఇలా మా భార్య మీద గాజులు బంగారం అంతా కుదరబెట్టి బోర్లు వేసినాం.
పైపు
వాళ్ళ భార్య మీద ఉన్నటువంటి బంగారం అంతా కుదవబెట్టి బోర్లు వేసిండంట, పైప్ లైన్ వేసిండంట, అయినా కానీ నీళ్లు రాకపోయేసరికి మొత్తానికి ఎండిపోయింది. ఆ ఎండిపోయినటువంటి పొలంలో బర్రెలు మేపుతా ఉన్నాడు. అంటే ఎంత దరిద్రంగా ఉంది, ఎంత దుర్మార్గంగా ఉంది పరిస్థితులు అనేది మీరు చూడండి. ఇది ఎందుకు ఇలా వచ్చింది? బేసిక్గా రాష్ట్రం మీద ప్రేమ ఉన్నోడు, రైతాంగం మీద ప్రేమ ఉన్నోడు అయితే అధికారంలోకి రాగానే మనం ఎవరిని ఏ విధంగా కేసులు అరికిద్దాము, లేకపోతే ఏ విధంగా రాజకీయం చేద్దాము, ఎట్లా పిఆర్ స్టంట్లు చేద్దాము, రేవంత్ అన్నానంగానే ఆడనే బొంగురం లెక్క ఎట్లా తిరుగుదాము, ఇట్లాంటి వాటి మీద ఫోకస్ పెట్టాడు. అసలు మన తెలంగాణ ప్రాంతానికి నీళ్లు తెచ్చుకోవాలి కదా, ఉన్నటువంటి రిజర్వాయర్లను వాటిని నింపుకొని రైతాంగానికి నీళ్లు ఇవ్వాలనేటువంటి ప్రయత్నం చేయాలి. ఆ విధంగా చేస్తే రైతాంగం బతుకుతుంది. ఈ మహానుభావుడు ఏమంటే అడుగుపెట్టిండో, కడెం ప్రాజెక్టు కింద క్రాప్ హాలిడేలు, నాగార్జున సాగర్ కుడి ఎడమ కాలువ కింద క్రాప్ హాలిడేలు, అన్ని రిజర్వాయర్ల కింద క్రాప్ హాలిడేలు, ఉన్న నీళ్లు అడుగంటిపోవడము. ఎవరైనా బుర్ర ఉన్నోడు, ఎవడైనా బుర్ర ఉన్నోడు అన్నారంలో 6-7 టీఎంసీల నీళ్లు ఉంటే కిందికి వదిలేస్తాడా? ఎత్తుకొచ్చుకొని సుందిలలో పోసుకొని, సుందిళ్ల నుంచి ఎల్లంపల్లిలో పోసుకొని, ఎల్లంపల్లి నుంచి ఇక్కడ హైదరాబాద్కు తాగునీళ్ళకో లేకపోతే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి సాగునీళ్ళకో ఏదో ఒక విధంగా వాడుకోవచ్చు కదా. కానీ కేవలం రాజకీయ కక్షతోటి నీళ్లు ఇప్పుడు అన్నారంలో పంపులు స్టార్ట్ అయితే అది అన్నారం నుంచి నీళ్ళెత్తి పోసుకుంటే అది కాళేశ్వరం నీళ్ళు అవుతాయి. అది ఆ క్రెడిట్ ఎక్కడ గత ప్రభుత్వానికి పోతుందో, ఎక్కడ కేసీఆర్ ఖాతాలో పడుతుంది అనేటువంటి ఉన్న నీళ్ళని కిందికి వదిలేసినటువంటి దుర్మార్గులు ఈ పాలకులు. ప్రజలారా గుర్తుపెట్టుకోండి, ఈ విషయాలన్నీ, ఈ వాస్తవాలన్నీ ఎవరు చెప్పడం లేదు, ఎవరు చూపించడం లేదు. అద్భుతంగా ఉంది పాలన, ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన అద్భుతంగా ఉందని చెప్పేసి ప్రజలకు చూపించేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎక్కడ చూడు కరెంటు కోతలు, కరెంటు సరిగ్గా లేకపోవడం ఓ దగ్గర, నీళ్లు చక్కగా లేకపోవడం ఓ దగ్గర, ఇట్లా రాష్ట్రం అంతా తల్లడిల్లుతూ ఉంది. దానికి సంబంధించినటువంటి అంశాలను ఇక్కడ మీరు క్లియర్గా చూడవచ్చు.
లైన్ లేదు.
ఇగో ఇట్లా
రోజుకుంటే 10 lakhs, రోజుకి 10 మంది.
ఎవరైనా వచ్చి.
ఇట్లా మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి, అవి కూడా చూడండి మిత్రులారా.